ప్రత్యేకమైన పండగలప్పుడు లేదంటే కార్తీక మాసంలో జరిగే వనభోజనాల సమయంలోనూ ఊరంతా కలిసి ఒకచోట భోజనాలు చేస్తారు. అందరికీ ఒక్క దగ్గరే వండి విందు భోజనాలు అందిస్తారు. అది ఎప్పుడో ఒకసారి మాత్రం వచ్చే సరదా అవకాశం. అయితే ఆ ఊళ్ళో మాత్రం ఏడాదంతా, ఆ మాటకొస్తే జీవితకాలమంతా ఊరందరికీ ఒకటే వంటగది, ఊరందరికీ ఒకటే కిచెనా, అదెలా సాధ్యం అనుకుంటున్నారు కదా? కనుక్కుందాం కదలండి మరి.
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
గుజరాత్ రాష్ట్రంలోని చందన్కి అనే ఓ పల్లె ప్రాంతం. సుమారు 1000 మంది నివసించే ఆ పల్లెలో యూత్లో 100కి 90% చదువు కోసమో, ఉద్యోగాల కోసమో, ఉపాధి కోసమో ఈ పల్లెలో పెద్దవాళ్లను వదిలి ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల్లో ఉంటున్నారు. ఏడాదికోసారి ఏ పెద్ద పండగ సమయంలోనూ అందరూ ఆ పల్లెకు చేరుకుంటారు. కొద్ది రోజులు తమ పెద్దలతో కలిసుండి మళ్ళీ బతుకుబాట వెతుక్కుంటూ వెళ్ళిపోతుంటారు. సో ఆ పల్లెలో ప్రస్తుతం అటు ఇటుగా ఓ 300 మంది పెద్ద వయసున్న వాళ్ళు మాత్రమే ఉంటున్నారు. కొందరు ఇల్లాళ్ళు మాత్రం కాస్తంత ఓపిక చేసుకుని వంట వార్పు చేస్తారు. మిగతా వారు మాత్రం ఇన్ని మెతుకులు తినేందుకు కాస్తంత కష్టాలు పడుతూ ఉంటారు. ఈ పరిస్థితిని కొన్ని సంవత్సరాల పాటు గమనించిన రతీలాల్ సోమనాథ్ పటేల్ అనే ఓ పెద్ద ఆయనకు ఓ ఆలోచన వచ్చింది. ఇంతకీ ఏంట ఆలోచన? ఓ రోజు ఆ ఊళ్ళో ఉండే అన్ని కుటుంబాల వారిని ఆయన సమావేశపరిచారు. మీ ఇద్దరు భార్యాభర్తల కోసం చిల్లర సామాన్లు తెచ్చుకోవటం, కూరగాయలు కొనుక్కురావటం, వంటలు వండుకోవటం అన్నది కష్టంగా ఉంది కాబట్టి పల్లెల్లో ఉండే వాళ్ళందరికీ కలిసి ఒకే ఒక వంటగది ఏర్పాటు చేసుకుందాం. అంటే కమ్యూనిటీ కిచెన్ అన్నమాట. మనం రెగ్యులర్గా తినే ఫుడ్ని ఒకే దగ్గర తయారు చేయించి ఆ కిచెన్ పక్కనే ఏర్పాటు చేసిన ఓ డైనింగ్ హాల్లో భోజనాలు చేసేద్దాం. దీంతో మీకు వంట చేసే ఇక్కట్లు ఇట్టే తప్పిపోతాయంటూ ఓ ప్రపోజల్ పెట్టారు. ఈ ఆలోచన ఏదో కొత్తగా ఉండేసరికి ముందు వంట చేసే బాధ తప్పిపోతుందంటూ అందరూ ఓకే చెప్పేశారు. దీంతో కమ్యూనిటీ కిచెన్ ప్రణాళిక సిద్ధమైంది. ఈ క్రమంలోనే పంచాయతీ నిధులు ఖర్చు పెట్టి ఓ కమ్యూనిటీ కిచెన్ ఏర్పాటు చేశారు. పనిలో పనిగా ఓ డైనింగ్ హాల్ కూడా కట్టేశారు. మరి వంటలు చేసేదెవరు? వంటలు చేసేందుకు ఓ వంట మాస్టర్ను ఏర్పాటు చేసి ఆయన కింద ఓ నలుగురు స్టాఫర్లను కూడా జీతంతో ఏర్పాటు చేసుకున్నారు. నెలకంతా 3 పూటల టిఫిను, భోజనాలకయ్యే ఖర్చును లెక్కేశారు. ఆ మొత్తం ఖర్చును ఇంట్లో ఉండే సభ్యుల్ని బట్టి సమానంగా భరించేలాగా లెక్కలు వేశారు. ఈ వంటలన్నీ చేయించి అందరికీ వడ్డింప చేసే బాధ్యతని చేపట్టేందుకు ఆ ఊరి సర్పంచ్ ముందుకొచ్చారు. ప్లాన్ అంతా ఖరారు చేసుకుని వంటలు రోజుకు 300 మందికి చేయించే కార్యక్రమాన్ని ఓ మంచి రోజు చూసుకుని ప్రారంభించారు. మరి రోజు హోటల్లో తిన్నట్లు ఒకే ఫుడ్ తింటే బోర్ కొట్టేస్తుంది కదా, అది లేకుండా చూసుకునే పరిష్కారం ఏంటి?
సో డైలీ ఒకే రకమైన ఫుడ్తో బోర్ కొట్టకుండా చూసేందుకు నెలలో రోజువారీగా ఎలాంటి వంటలు వండాలి, రోజుకొక రకమైన టిఫిన్లు ఎలాంటివి ఉండాలి అన్న మెను ఒకదాన్ని తయారు చేశారు సోమనాథ్ పటేల్. దీంతో అన్ని సమస్యలు ఓ కొలిక్కొచ్చేశాయి. పండుగ దినాల్లో మాత్రం ప్రత్యేకమైన ఫుడ్ ఏర్పాట్లుంటాయి. అప్పుడు మాత్రం ప్రత్యేకంగా వంటలు చేసేవారిని రోజు కూలికి పిలిపిస్తారు. సో అన్నం, పప్పు, చపాతీ, కూర, స్వీట్తో పాటు రోజు ఏదో ఒక ప్రత్యేకమైన వంటకాలతో ఆ కమ్యూనిటీ కిచెన్ కాన్సెప్ట్ అందరి మన్ననలు పొందింది. మరి రోజు అక్కడికొచ్చి భోజనం చేయలేని ముసలి ముత్తక సంగతి ఏంటి? రోజు ఇంటి నుంచి వచ్చి అక్కడ కూర్చుని భోజనం చేయలేని వారి కోసం ప్రత్యేకంగా ఓ ఇద్దరు సిబ్బంది రిక్షాల్లో భోజనాలు, క్యారేజ్లు పెట్టుకుని వారింటి దగ్గరికే వెళ్ళి అందజేస్తారు. ఇందుకోసం ఆ ఇంటి వారు కాస్తంత అదనపు రుసుం చెల్లించాల్సి ఉంటుంది. అటు ఆ ఊళ్ళో ఉండే వారి ఇళ్లకొచ్చే బంధువులకు కూడా ఈ సిబ్బందే ఇంటి దగ్గరకు భోజనాలు తీసుకెళ్తారు. ఏమాత్రం లాభాపేక్ష లేకుండా ప్రతిదానికి లెక్క కట్టి బిల్లేసేందుకు ఆ పల్లెలో ఉండే ఓ రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ గారు స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నారు. ఇలా వంటింటి కష్టాలకు గుడ్ బై చెప్పేందుకు ఆ పల్లెలో ఉండే ఓ పెద్దాయన వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ అయింది. ఈ పరిణామంతో చందన్కి గ్రామవాసుల నెలవారీ ఇంటి వంట ఖర్చులు కూడా 100కి 30% తగ్గిపోయాయి. మొత్తానికి డబుల్ ధమాకా అంటే ఇదే కదూ.